తండ్రిగా తన బాగోగులు మరిచిన ఎర్రివాడు తన బిడ్డలో బాగుంటే చాలని పిచ్చి ప్రేమను పెంచుకునే ఓ తండ్రి ఏమిచ్చినా రుణం తీరదయ్యా, నువ్వు దేవుని ప్రతి రూపానివి. ఇదే ఒక పురుషుని మనస్సు. అమ్మే దైవంగా, తండ్రి లేకున్నా కంటికి రెప్పలా చూసుకునే కొడుకులా, ఎక్కడ ఉన్నా ఆ అమ్మ కడుపు సల్లగా దీవెనలు వారికి. అలాగే తోబుట్టిన చెల్లి అక్కలను కంటికి రెప్పలా చూసే అన్నయ్యలుంటే భూమాత ఉప్పొంగదా. భర్త మనస్సు అర్థం చేసుకునే భార్య పేదరికంలో అయినా తన నచ్చిన వానితో జీవితాన్ని సంతోషంగా గడిపేస్తుంది. అక్కడ నుంచి జీవితాన్ని ఉన్నతంగా మలుచుకునే స్త్రీ గొప్పది. భర్తగా భార్య, తండ్రి మాట జవదాటని కూతురిగా, తన సలహాలు పాటించే స్నేహితునిగా, కొడుకు మనసెరిగిన తల్లిగా, ఒరే అన్నయ్య తమ్ముడు అనే తోబుట్టువుగా మనస్సు గెలుచుకున్న స్త్రీమూర్తులు ఉన్నారుగా. మగవారి మనస్సు నెరిగి నడుచుకునే అతివలను తన టవలతో ముడివేసి భుజాన వేసుకునే కలియుగ మొగుడు అర్ధనారీశ్వరుడై లోకాలు నేలే కాలం వచ్చింది. భార్య తన మాటలను అదుపు చేసుకోకుండా చాలా కఠినమైన పదాలను ఉపయోగిస్తే తన భర్తకు హాని కలిగిస్తుంది. అలాంటి భార్యతో ఎన్ని రోజులు ఉన్నా మీకు ఇబ్బందులే. అలాంటి స్త్రీ మీ కుటుంబాన్ని హాని కలిగిస్తుంది. అయినా భరిస్తాడు భర్త. మట్టిలో ఎన్ని మాలిన్యాలు ఉన్నా దానితో విగ్రహం చేశాక దానిలో మన ఇష్టదైవం చూస్తాము. అలాగే మనిషిలో ఎన్ని లోపాలు ఉన్నా మనం ఎదుట మనిషిలోని మంచినే చూస్తాము. సాధించాలనే సంకల్పం బలంగా ఉంటే విశ్వం మొత్తం నీకు అనుకూలంగా మారి సహకరించడం మొదలు పెడుతుంది. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుండి ఆశించడం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోతాయి. కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విడిపోవాలి అనుకునేవారు బాధ పెట్టడానికే ప్రయత్నం చేస్తారు. మనం మాట్లాడితే ఎదుటివారు సంతోషించేలా, మెచ్చుకునేలా మాట్లాడాలి. కానీ ఎదుటివారి బాధపడేలా ఎప్పుడూ మాట్లాడకూడదు. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించేవారి కంటే మన మనస్సును బట్టి మనల్ని ప్రేమించేవారే మన నిజమైన ఆప్తులు. నీకు నచ్చిన వారితో ప్రేమతో మెలుగు, నిన్ను మెచ్చిన వారితో నిజాయితీగా ఉండు. మిత్రమా, వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడుగానే మిగిలిపోతాడు. అవసరాలన్నీ తీరిపోయాక చేసిన మంచి మరిచిపోయి కీడు తలపెట్టాలని చూస్తే కాలం సహించదు, ధర్మం ఊరుకోదు, జీవితాంతం మరిచిపోలేని గుణపాఠం నేర్పుతుంది. మాటలను నీళ్లను పారబోయడం చాలా తేలిక, తిరిగి వెనక్కి తీసుకోవడమే అసాధ్యం. అందుకే మాటల విషయంలో ఆచితూచి మాట్లాడాలి. సంతోషం సీతాకోక చిలుక లాంటిది, పట్టుకోవాలని ప్రయత్నిస్తే దొరకదు. ప్రశాంతంగా ఉంటే అదే వచ్చి వాలుతుంది.
సమయానికి ఉన్న విలువ తెలుసుకునేసరికి మనకున్న సమయం చేజారిపోతుంది. సమయం విలువ తెలుసుకున్న వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తెలుసుకోలేని వారు ఉన్న చోటే ఉండిపోతారు. పెదవులపై చిరునవ్వు వయస్సును తగ్గిస్తుంది, ఆయుస్సును పెంచుతుంది. అందుకే ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండండి. చచ్చిపోయిన రోజు మనతో ఏ సంబంధం లేకపోయినా ఒక్క చుక్క కన్నీరు కార్చే మనుషులను గెలుచుకుంటే చాలు. ఆ ప్రయత్నంలో ఎన్ని కష్టాలు పడినా కష్టమే అనిపించదు. శాశ్వతముగా ఉండేది మనము చేసిన మంచి పనులే, కానీ డబ్బు కాదు. బతకడానికి సరిపోయిన తర్వాత డబ్బు ఎంత ఉన్నా అది వ్యర్థమే. జీవితం ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎలా పరిచయం చేస్తున్నదో ఎవరికీ తెలియదు. ఎందుకు విడదీస్తుందో కూడా ఎవరికీ తెలియదు. ఉన్న ఈ చిన్న జీవితంలో కడదాకా ఉండేది మనుషుల జ్ఞాపకాలు మాత్రమే. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులను హాని చేయకూడదు మిత్రమా. అన్నీ అనుకున్నట్లు జరగవు. జీవితం ఇలా ఉండాలి అని ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడు అసంతృప్తి, బాధ. ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి అనుకుంటే అంతా సంతృప్తే, అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీకు కన్నీరు తెప్పించే వారి కోసం తపన పడటం కంటే నీ కోసం కన్నీరు కార్చే వారిని జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిదే కదా. మన మాటల్లో ఇష్టాన్ని, మన కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వాళ్ళే మనకు నిజమైన ఆత్మీయులు. కోట్లు కూడపెట్టి కడుపు నిండా తినలేని వారి కంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారే గొప్పవాళ్ళు. పరిస్థితులలో పోల్చుకోవడం, పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం రెండూ ఒకటే. ఈ రెండు నిన్ను తక్కువ చేసి చూపుతాయి. ఆకాశం నల్లగా మారితేనే చుక్కలు కనపడినట్టు జీవితంలో కష్టాలు వస్తేనే సుఖాల విలువ తెలుస్తుంది. ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు, కోపంగా ఉన్నప్పుడు సమాధానం చెప్పకూడదు, బాధలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోకూడదు. జీవితంలో ఎలాంటి సమయంలోనూ ఇచ్చిన మాట తప్పకూడదు. ఎందుకంటే మాట ఇవ్వడం అంటే నమ్మకాన్ని ఇవ్వడం లాంటిది. అవతలి వాళ్ళ మనసులో నీ మీద పెట్టుకున్న నమ్మకం పోతుంది. జీవితమే ఒక పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో, కానీ ఏది శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది నీ నవ్వే. మీ సంపద పోయినప్పుడు మీ భార్యను, మీరు అవసరంలో ఉన్నప్పుడు మీ స్నేహితులను, ఆపదలో ఉన్నప్పుడు మీ బంధువులకు మరియు మీ సేవకుడికి ముఖ్యమైన బాధ్యతలు కేటాయించి అప్పుడు పరీక్షించండి. పెళ్లి వరకు చేరిన ప్రేమ మహా అయితే ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు పుట్టే వరకు ఉంటుందేమో, కానీ విఫలమైన ప్రేమ మధురమైన జ్ఞాపకంగా మదిగదిలో నిలిచిపోతుంది. చేతులకు నిజమైన ఆభరణాలు, కంకణాలు, అంగుళీయులు కాదు. పిడికుడు మెతుకులు పంచి సాటి మనిషి కడుపు నింపగల మానవత్వం నిండిన అందమైన వేళ్ళు. జీవితంలో ఎవరిని కలవాలో కాలం నిర్ణయిస్తుంది. నువ్వు ఎవరితో ఉండాలో నీ మనసు నిర్ణయిస్తుంది. నీతో ఎవరు ఉంటారనేది మాత్రం నీ ప్రవర్తన నిర్ణయిస్తుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. తాగడానికి గుక్కెడు నీళ్లు ఇవ్వలేని సముద్రం కన్నా చిన్న సెలయేరు మేలు. దానగుణం లేని ధనవంతుడు కన్నా దానగుణం ఉన్న బిచ్చగాడు మేలు.
కావాలని కష్టాలు సృష్టించేవారు అంతటా ఉంటారు. ప్రతి చోట నీ తెలివిని ధైర్యం మాత్రమే నిన్ను కాపాడుతాయి. మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది. మనిషి నాలుక పాము విషం కన్నా విషపూరితమైనది. పాము ఒకే కాటుతో చంపుతుంది, కానీ మనుషులు మాత్రం బ్రతికి ఉన్నంతకాలం తమ మాటలతో గుచ్చి గుచ్చి చంపుతారు. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. గుర్తుపెట్టుకో మిత్రమా. అన్నిటికీ సమాధానం చెప్పడం కోసం ప్రయత్నించు, కానీ అందరికీ సమాధానం చెప్పడం కోసం మాత్రం ప్రయత్నించుకు. అలా అయితే నువ్వు జీవితంలో ఎప్పటికీ గెలవలేవు. ధనం ఉన్నవారితో కాదు, గుణం ఉన్నవారితో స్నేహం చేస్తే బాధపడే రోజు మాత్రం జీవితంలో ఎప్పటికీ రాదు, రానివ్వరు. ప్రయత్నించకుండా చిన్న గెలుపు కూడా సాధ్యం కాదు. ప్రయత్నిస్తే గెలుపు ఎప్పుడు అసాధ్యము కాదు. దొరికిన దానితో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికినా సంతృప్తి లేనివాడు బాగుపడడు. నీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. చులకనగా చూసే ఈ సమాజానికి నీ గెలుపే ఒక సమాధానం అవ్వాలి. మనలో ఉండే ఆనందాన్ని గ్రహించక బయట ప్రపంచంలో ఉందని భ్రమించడం అజ్ఞానం. తిట్టేవాడికి దగ్గర ఉన్నా పర్వాలేదు, కానీ పొగిడేవాడికి మాత్రం దూరంగా ఉండాలి. యుద్ధం చేసేవాడి కన్నా యుద్ధం ఆపగలిగిన వాడే నిజమైన రాజు. వాదన చేసేవాడి కన్నా సమస్య పరిష్కారం చూపించేవాడే తెలివైన వాడు. నీతిగా బ్రతికే వాళ్ళకి నిందలు ఎక్కువ, బాధ్యతగా బ్రతికే వాళ్ళకి బాధలు ఎక్కువ. జీవితం అంటే ఒకరిని ఏడిపించేలా కాదు, నీకోసం ఒకరు ఏడ్చేలా బ్రతుకు. మనస్సు సరిగ్గా లేనప్పుడు మాటల జోలికి పోవద్దు. ఎందుకంటే మనస్సుని సరిచేసుకునేందుకు అనేక మార్గాలు ఉన్నాయి, కానీ మాటల్ని వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు. బ్రతకడం తెలిసినవాడు వాడి బ్రతుకు గురించి ఆలోచిస్తాడు. బ్రతకడం చేతగానివాడు పక్కనోడి బ్రతుకు కోసం ఆలోచిస్తాడు. అవసరం లేని విషయాలలో తలదూర్చకుండా ఉంటే జీవితం చాలా గొప్పగా ఉంటుంది. కాకులతో కలిసి తిరిగితే పావురం రూపం మారకపోవచ్చు, కానీ దాని బుద్ధి మారుతుంది. నువ్వు ఎంత మంచివాడైనా చెడ్డవారితో స్నేహం నిన్ను చెడ్డవాడిగానే మార్చుతుంది. విద్య ఎక్కడ ఎలా ఉండాలో నేర్పిస్తుంది. జీవితం ఎవరితో ఎలా ఉండాలో నేర్పించి వెళుతుంది. చాలామంది తమ బాధలను ఎవరెవరికో చెప్పుకుని ఓదార్పు పొందాలనుకుంటారు. అయితే మీ బాధలను ఎవరికి చెప్పకూడదు. మీ బంధువులుగా భావించి నీ దుస్థితిని ఎవరికి చెబుతున్నావో రేపు మీ మధ్య బంధుత్వం చెడిపోయినప్పుడు వారు మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశము ఉంది కదా. విమర్శించే వ్యక్తి ఎప్పటికప్పుడు దిగజారుతూనే ఉంటాడు. విశ్లేషించే వ్యక్తి అంతకంతకు పైకి ఎదుగుతూనే ఉంటాడు. మనం విశ్లేషించే వారిలా ఉండాలి, కానీ విమర్శించే వారిలా మనం ఎప్పటికీ ఉండకూడదు. నువ్వు అనుకున్నది చెప్పే ధైర్యం పెంచుకో. ఇతరులు ఏమనుకుంటున్నారో చెప్పకుండానే తెలుసుకునే సామర్థ్యాన్ని పెంచుకో మిత్రమా.
ఒక ధనవంతుణ్ణి చూసినప్పుడు మనం ఆ స్థాయికి ఎదగాలని అనుకుంటాం. కానీ ఒక జ్ఞానవంతుణ్ణి చూసినప్పుడు మాత్రం మనమంతటి జ్ఞానాన్ని సంపాదించాలని అనుకోము. మనిషికి ధనం మీద ఉన్న ఆశ అలాంటిది. నువ్వు నువ్వులా ఉన్నంతకాలం సంతోషంగానే ఉంటావు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలి అనుకుంటావో అప్పుడే నిన్ను నీవు కోల్పోతావు. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నమ్మించడంలోనూ ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో, గౌరవంగా ఓడిపో, తప్పులేదు. మోసం చేసి మాత్రం గెలవకు. అలాంటి గెలుపుతో అందరినీ మెప్పించగలము, కానీ నీ అంతరాత్మను మాత్రం ఎప్పటికీ మెప్పించలేవు. గుర్తుపెట్టుకో. అన్నం తినకుండా ఒక్క రోజంతా గడపవచ్చు, కానీ ఆప్యాయత లేని చోట అరగంట కూడా ఉండలేవు. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలినైనా భరించగలరేమో, కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు. ఆస్తులు ఎక్కువ ఉన్నవారి కంటే ఆప్తులు ఎక్కువ ఉన్నవారే అధిక సంపన్నులు. నీతిని నింపుకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీ నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతుల్లోనూ ఉండడు. కష్టపడటానికి ఇష్టపడే వాళ్ళని అదృష్టం కూడా వదిలి వెళ్ళదు. కూర్చుని కన్నీళ్లు కార్చడం కంటే కష్టపడి చెమటలు చిందిస్తే విజయం కూడా నీకు బానిస అవుతుంది. కష్టపడుతూ పైకెదిగిన వారికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకి ఎదిగిన వారికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. మంచితనం ఇతరులు నీ కోసం చెప్పుకునే మాటల్లో ఉండాలి, నీ గురించి నువ్వు చెప్పుకునే మాటల్లో కాదు. మౌనాన్ని అవసరాన్ని బట్టి వాడాలే కానీ అన్ని వేళలా మౌనంగా ఉంటే సమాజంలో తక్కువైపోతావు. మాటిచ్చి మరిచిపోయిన వారితో స్నేహం పర్వాలేదు, కానీ మనం అన్న మాటలను మార్చి చెప్పేవారితో స్నేహం చాలా ప్రమాదకరం. మధ్యతరగతి జీవితాలు చిట్టడివిలో చిక్కుకున్న లేడీ వంటివి. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితులు. మనసు చంపుకోలేము, కడుపు నింపుకోలేము. పోగొట్టుకోవడం చాలా సులువు, కానీ సంపాదించుకోవడమే చాలా కష్టం. అది సంపదైనా, స్నేహమైన, ప్రేమైన, నమ్మకమైన బంధమైనా సరే. ఆనందాన్ని ఇచ్చేవన్నీ మనకు మంచివి కావు, బాధ కలిగించేవన్నీ మనకు చెడ్డవి కావు. గుర్తుపెట్టుకో మిత్రమా. గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తు నిర్మించుకో. అడిగిన వారికి ఇచ్చే సలహా ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సహాయం వ్యర్థం. ఒక మనిషి మరో మనిషిని గౌరవిస్తే అది ప్రేమ. అదే ఒక మనిషి మరో మనిషిని చులకనగా చూస్తే అది అహంకారం అంటారు. అన్నీ నాకే తెలుసు అని గర్వంతో ముందుకు వెళ్ళావు అంటే నువ్వు సునామీకి ఎదురు వెళుతున్నట్లే. ఎన్నో అవశేషాలు వచ్చి నిన్ను నిలువునా ముంచెత్తుతాయి. జాగ్రత్త. పని చేయడం చేతకానప్పుడు పౌరుషాన్ని చూపడానికి బదులు తగ్గడం ఎంతో మంచిది. పని తగ్గడం అనేది చీప్ కాదు, అది ఎంతో బుద్ధిగలవారు చేసే పని.
మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధని ఇస్తుంది. మరణం వస్తే ఒక్కసారే చనిపోతాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతుంటుంది. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం ఇంకొకటి లేదు అని గుర్తుపెట్టుకో. అందం చూసి మురిసిపోకు, చివరికి బూడిదై మట్టిలో కలవలసిందే. డబ్బులు చూసి గర్వపడకు, జబ్బులు వస్తే దేవుడైనా కాపాడలేడు. తోటి వారిని అవమానించకు, సమయము వస్తే వారి కాలి గోటికి సరిపోవు. అందరూ ఉన్నారని అహంకారపడకు, చివరకు నిన్ను మోసేందుకు నలుగురిని సంపాదించుకో. చెడు స్వభావం కలవారని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టండి. ఎందుకంటే మన చేనులో పండిన మిరపకాయే కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే అది మంటను పుట్టిస్తుంది తప్ప చల్లదనాన్ని ఇవ్వదు. ఎందుకంటే దాని స్వభావం అది. మనుషుల మీద కోపంతో మనస్సు ఎక్కువ పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడు నీతో ఉండరు, కానీ మనస్సు ఎప్పటికీ నీతోనే ఉంటుంది. ఎంత తగ్గితే అంత ఎదుగుతావు, ఎంత భరిస్తే అంత బాగుపడతావు, ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతావు. గుర్తుపెట్టుకో. ఒకరిని నాశనం చేయాలని దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అయిపోతాడు. అదే కర్మ ఫలితం అంటే. మిత్రమా, గుర్తుపెట్టుకో. కష్టాలకు భయపడి భగవంతుణ్ణి పూజించకు. కష్టమైన నష్టమైన తట్టుకునే నిలబడే ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి పూజించు. ఆశలతో కూడిన అంతస్తులకు అంతమంటూ ఉండదు. ఎన్ని మెట్లు ఎక్కినా ఎక్కాల్సిన మెట్టు ఒకటి మిగిలే ఉంటుంది. అందుకే మనిషికి ఆశపడే మనసు కంటే సంతృప్తిపడే మనస్సు చాలా అవసరం. గతుకులు లేని ప్రయాణం కాదు ఎవరిది, పడిలేచే బ్రతుకులే అందరివి. కన్న కలలు వేరేమో కానీ చేసే కష్టం ఒక్కటే, సాగే దారులు వేరేమే కానీ చేరే తీరం ఒక్కటే. తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటారు. కానీ మోసం చేసిన వారికి ఎప్పటికీ అవకాశం ఇవ్వద్దు. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మిగుల్చుతారు. ఆరడుగుల మనిషి గొప్పతనం నాలుగు అంగుళాల నాలుకపై ఆధారపడి ఉంటుంది. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ప్రాణం పోయిన అబద్ధం మాత్రం చెప్పకు. ఎందుకంటే ఈరోజు ఒక అబద్ధం ఒక బంధాన్ని నీకు దగ్గర చేయవచ్చు, కానీ ఏదో ఒకరోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు అడిగిన నీ అబద్ధమే నీకు దగ్గరైన బంధాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. నీ స్నేహితుడు కుబేరుడైతే అసలు సహాయం ఆశించకు, నీ మనసు తెలుసుకునే అవకాశం ఇవ్వు. నీ మిత్రుడు కుచేలుడైతే తన మనసు తెలుసుకుని సహాయం చెయ్యి. అడగలేదని ఆగిపోకు. మనసెరిగిన వాడే మంచి మిత్రుడు.
శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి. మంచిదే కానీ క్షమించాను కదా అని మారిపోయి ఉంటారని మళ్ళీ చేరదీసి మోసపోకు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి కలవాడు నువ్వు చేసిన మేలు మరిచిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే పాత్ర ఎరిగి దానం, క్షేత్రం ఎరిగి యాత్ర అని మన పైవాళ్ళు చెప్పడం గుర్తుపెట్టుకో మిత్రమా. బురదలో ఉన్నప్పటికీ కలువ పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం. ఏ మనిషి మనస్సు మౌనంగా ఉంటుందో ఆ మనిషి మహా అద్భుతాలను సృష్టిస్తాడు. మనస్సును మౌనంగా ఉంచుకుంటే ఆలోచన ఆధీనంలో ఉంటాయి. ఆ ఆలోచనలు ఆధీనంలో ఉన్నాయంటే ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసమే అభివృద్ధికి మూల కారణం. ఎవరు మన కోసం కాచుకుని ఉంటారో వాళ్ళ కోసం బ్రతకాలి. ఎవరు మన కోసం ఏడుస్తారో వాళ్ళను నవ్వించాలి. ఎవరు మన కోసం ప్రతి క్షణం ఆలోచిస్తారే వాళ్ళ కోసం బ్రతకాలి. చుట్టూ ఉన్న మనసుల్లో చాలా వరకు నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువ ఇస్తారు. లేని వినయాన్ని, ప్రేమను నటిస్తారు. ఒక్కసారి నీతో అవసరం తీరాక వాళ్ళ నిజ స్వరూపాల బయట పెడతారు. మిత్రమా, అందరికీ శుభోదయం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి.